AP Telangana BJP ఎట్టకేలకు telugu రాష్ట్రాలకు బీజేపీ రథసారథులు వచ్చేశారు. Telangana కు రామచంద్రరావు, AP కి మాధవ్ పేర్లు ఖరారయ్యాయి. ఆయా నేతలిద్దరూ తమ తమ రాష్ట్రాల నుంచి నామినేషన్లు దాఖలు చేశారు. వివాదాలకు దూరంగా ఉన్న వారికి పార్టీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని అంటున్నారు. బీజేపీ నిర్ణయాలు చాలా మందికి అంతుపట్టవు. నేతలు ఒకటి భావిస్తే హైకమాండ్ తీసుకునే నిర్ణయాలు మరోలా ఉంటాయి. మోదీ, అమిత్ షా వచ్చాక ఆ పార్టీ రూపురేఖలు మారిపోయాయి. అందరూ ఊహించిన మాదిరిగానే వివాదాలకు దూరంగా ఉండే వ్యక్తులను గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. telugu రాష్ట్రాలకు కొత్త బీజేపీ అధ్యక్షులు ఎవరన్న దానిపై క్లారిటీ వచ్చేసింది. 6 నెలలుగా వడపోసి చివరకు Telangana కు బీజేపీ చీఫ్గా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పేరు ఖరారైంది. అధ్యక్ష పదవికి ఆయన నామినేషన్ దాఖలు చేశారు. వివాదాలకు దూరంగా ఉండే వ్యక్తిని ఎంపిక చేసింది బీజేపీ హైకమాండ్. చివరి వరకు ఈటెల, అరవింద్ పోటీ పడ్డారు. ఆర్ఎస్ఎస్తో పాటు కొందరు సీనియర్లు రామచంద్రరావు పేరు ప్రతిపాదించినట్లు ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అధికార కాంగ్రెస్ను ఎదుర్కోవడం, పార్టీని బలోపేతం చేయడం వంటి అంశాలను పరిగణలోకి తీసుకున్న తర్వాత కొత్త అధ్యక్షుడిని ఎంపిక చేసినట్లు చెప్తున్నాయి. కొత్తగా ఎన్నిక కాబోయే అధ్యక్షుడు రామచంద్రరావుకు అసలు పరీక్ష మొదలు కానుంది. బలమైన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎదుర్కొని స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని గెలిపించడం ఆషామాషీ కాదని అంటున్నారు కొందరు నేతలు. కొత్త అధ్యక్షుడికి గతంలో చీఫ్గా పనిచేసిన వారు ఉండడంతో ఆయన పని మరింత తేలికవుతుందని అంటున్నారు. మరోవైపు AP బీజేపీ కొత్త అధ్యక్షుడి ఎంపిక దాదాపు ఓ కొలిక్కొచ్చింది. మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్ పేరును బీజేపీ అధిష్టానం ఖరారు చేసింది. ప్రస్తుతం ఆయన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. గతంలో మండలి బీజేపీ ఫ్లోర్ లీడర్గా పనిచేసిన అనుభవం ఆయన సొంతం. గతంలో ఆయన ఆర్ఎస్ఎస్, బీజేవైఎంలో కీలక బాధ్యతలు నిర్వర్తించారు. మాధవ్ ఎవరో కాదు, బీజేపీ సీనియర్ నేత దివంగత చలపతిరావు కుమారుడు. చలపతిరావు రెండుసార్లు ఎమ్మెల్సీగా పనిచేశారు. వివాదాలకు దూరంగా ఉండే వ్యక్తి కావడం, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉండడంతో మాధవ్కు కలిసి వచ్చిందని అంటున్నారు. AP లో కూడా స్థానిక సంస్థలకు మరో 6 నెలల్లో ఎన్నికలు జరగనున్నాయి. కూటమి అధికారంలో ఉండడంతో మాధవ్కు కలిసి రావచ్చని అంటున్నారు.